నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయని చెప్పాలి. గత కొద్ది రోజులుగా నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలకు దూరంగా ఉన్నాడనే భావనలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి నిన్న నాగర్ కర్నూలులో తమ కార్యకర్తని అన్యాయంగా అరెస్ట్ చేశారని అతన్ని పరామర్శించి అనంతరం మీడియా సమావేశాన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సమావేశంలోని మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఏమీ తెలియకుండానే ఎమ్మెల్యే అయ్యి బుల్డోజర్ పనులు చేస్తున్నాడని, అలాగే మా రాజకీయం ఏంటో చూపిస్తే డిసెంబర్ 9 తర్వాత ఎమ్మెల్యే కానీ అతని తండ్రి ఎమ్మెల్సీ కానీ నాగర్ కర్నూలు రోడ్లపై తిరగలేరు అని మర్రి జనార్దన్ రెడ్డి వ్యాఖ్యానించగా, దానికి బదులుగా స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ మా దగ్గర ఉన్నాయని, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాటికి ఘాటుగా సమాధానం చెప్తామని, నువ్వే కాదు వీరు వందల మంది కలిసి వచ్చిన నాగర్ కర్నూలు పట్టణంలో నన్ను ఏమీ చేయలేరని ఘాటుగా జవాబిచ్చాడు. ఈ ఇద్దరు వ్యాఖ్యలు చూస్తుంటే నాగర్ కర్నూలులోని రానున్న కాలంలో మరింత కొత్తగా రాజకీయ పరిణామాలు ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలకు తేడా తెలియాలి అని మేము మౌనంగా ఉంటున్నాం, చేతగాక కాదు. మేము రాజకీయాలకు రాజకీయం చేస్తే అసలు నాగర్ కర్నూలులో వచ్చే డిసెంబర్ 9 తర్వాత ఇక్కడ తిరగలేరు నువ్వు నీ నాయన. స్థానికంగా ఎమ్మెల్యే సంవత్సరం తర్వాత గ్రామాల్లో తిరగలేడు, లేక హైదరాబాద్లో దాక్కోవాలి, మీరు తిరగలేరు. ఏం ముఖం పెట్టుకొని ఇవాళ మీ గురించి వెళ్ళండి, మీ దగ్గర ఎవరైనా ఉంటే పోయి ఎంక్వైరీ చేసుకోండి, సర్వేలు చేయించుకోండి. ప్రభుత్వం గురించి మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? 9 నెలలు అయింది, చిన్న పని చేయలే. ఏం పని చేసినావు? 9 అరెస్టులు చేయించిన 9 నెలల. నువ్వు చేసిన పని ఏందయ్యా అంటే 9 మందిని జైలుకు పంపించిన నువ్వు చేసిన పనికి ఇది నువ్వు చేసింది. నేను చేసినటువంటి దాన్ని కొబ్బరికాయ కొడుతున్నావు. ఎవడో సంసారం చేస్తే ఎవడో ముద్దు పెట్టినట్టు అయిపోయింది ఈ పరిస్థితి. ఎవడో సంసారం చేస్తే ఎవడో ముద్దు పెట్టినట్టు అయిపోయింది నీ పరిస్థితి. ఇది నీది. శాతనైతే తీసుకురా ఒక స్కూల్ కట్టు, దానికి ఏం అతిగతి లేదు. డెవలప్మెంట్ మీద ఒక ఎజెండా లేదు, డెవలప్మెంట్ మీద ఒక ఎజెండా లేదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు.
అది నాగర్ కర్నూలు పట్టణ ప్రజలు నా మీద చూపించిన ప్రేమ, నన్ను ఎన్నుకున్న విధానము, దాన్ని ఒకసారి ఆలోచనలో పెట్టుకొని మాట్లాడాలి. మేము ఎవరో మాట్లాడినరు అని మేము దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పకుండా దానికి సమయం వచ్చినప్పుడు సరి అయిన సమాధానం ఇస్తాము. వాళ్ళు చేసిన తప్పులేంటివి, వాళ్ళు చేసిన పనులేంటివి తప్పకుండా మేము అన్నీ కలెక్ట్ చేసి పెట్టినాము. తప్పకుండా పెద్ద ఎత్తున మేము కూడా దానికి ఏదైతే వాళ్ళు మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు 100 మందిని తెచ్చుకోమను, లేకపోతే వేల మందిని తెచ్చుకోమను, నన్ను ఆపే దమ్ము ఎవరికి లేదు ఈడ నాగర్ కర్నూలు పట్టణంలో.